హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepikaraj creative channel. ఈరోజు ఈ వీడియోలో ఇన్స్టెంట్ పల్లి చట్నీ పొడిని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ ఇన్స్టెంట్ పల్లి చట్నీ పొడిని తయారు చేసుకొని పెట్టుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. సడన్గా ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు, టిఫిన్స్ చేయాల్సి వచ్చినప్పుడు మనకి క్విక్గా పల్లి చట్నీ తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ మాన్సూన్ సీజన్లో ఎప్పుడు పవర్ పోతుందో తెలియదు కదా, అలాంటప్పుడు కూడా మనం ఇలా పొడిని రెడీ చేసి పెట్టుకోవడం వల్ల అప్పటికప్పుడు చక్కగా పల్లి చట్నీని రెడీ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఈ చట్నీ రుచిలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకుని దాంట్లోకి నేను ఒక కప్పు వరకు వేరుశనగ పలుకులను తీసుకున్నాను, అంటే పల్లీలను తీసుకున్నాను. లో ఫ్లేమ్ మీద ఈ పల్లీలని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలను వేయించేటప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చాలా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇలా వేరుశనగ పలుకులు ఫ్రై అయినాక దీంట్లోకి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు తినే శనగపప్పు అంటే పుట్నాల పప్పుని యాడ్ చేసుకోవాలి. పుట్నాల పప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే సరిపోతుందండి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త వేగాక 5 నుంచి 6 ఎండుమిరపకాయలని వేసుకోవాలి. అదేవిధంగా ఒక పావు కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోవాలి. ఇది నేను ఒక కప్పు వేరుశనగ పలుకులకి కొలతలు చెప్తున్నానండి. ఇక్కడ ఒక టీ స్పూన్ ఫుల్ జీలకర్రని నేను వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఒక చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త 70% వరకు ఫ్రై అయ్యాక మినపగుళ్ళు కూడా కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని కరివేపాకు కూడా ఫ్రై అయ్యేలాగా చక్కగా వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆపేసి దీంట్లోకి కొద్దిగా ఒక చింతపండు రెమ్మని, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఆ వేడికే ఇవి వేగిపోతాయండి చక్కగా.
ఇలా కలిపేసుకొని ఇవి కాస్త చల్లబడ్డాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వీటిని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకున్నాక తర్వాత మనం వేయించి పెట్టుకున్న పలుకుల్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి నేను ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకున్నాను. దీంట్లోకి నేను దాదాపుగా 2 టీ స్పూన్ల వరకు కల్లుప్పుని వాడుతున్నాను. మీరు మామూలు సాల్ట్నైనా వాడుకోవచ్చు. సాల్ట్ని చూసి యాడ్ చేసుకోండి. ఇలాగ వీటిని మిక్సీ చేసుకున్న తర్వాత దీంట్లోకి వేరుశనగ పలుకులు, పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా ఇలా చక్కగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా చల్లారబెట్టుకున్న పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ లేదా ఒక టిఫిన్ బాక్స్లోకి తీసుకొని చక్కగా గట్టిగా మూతున్న దాంట్లోకి తీసుకొని మనం మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. తక్కువ క్వాంటిటీలో చట్నీలు చేసుకోవాలనుకున్నప్పుడు లేదా క్విక్గా చట్నీ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పౌడరు చక్కగా ఉపయోగపడుతుందండి. ఇలాగా పౌడర్ చేసుకున్న దాన్ని మనకి ఎంత అవసరమో అంత పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని మన చట్నీ ఎంతవరకు కన్సిస్టెన్సీ కావాలో అలా నీళ్ళని యాడ్ చేసుకొని ఇలాగా ఉండలు లేకుండా ఒకసారి కలుపుకొని అవసరమైతే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని తాలింపుని ఇలా తాలింపులో ఆవాలు, శనగపప్పు, చాయ్ మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఎండుమిరపకాయ వేసుకొని తాలింపు పెట్టేసుకున్నాక తాలింపుని ఇందులో కలుపుకుంటే మన పల్లి చట్నీ రెడీ అయిపోతుంది. ఈ పల్లి చట్నీ చాలా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.